హాయ్ అందరికీ. iphone thirteen అయితే సో మంచి డీల్స్ నడుస్తున్నాయి మన స్టోర్లో. సో బ్రదర్ వాళ్ళకి అయితే iphone thirteen అయితే ఇచ్చారనమాట. సో ఎలా ఉంది వీళ్ళ ఎక్స్పీరియన్స్? వీళ్ళు వచ్చి సూళ్లూరుపేట, మన సూళ్లూరుపేట కస్టమర్ చాలా మంది ఉన్నారు. మనకు చాలా మొబైల్స్ కూడా ఇచ్చాను. ఇలా స్టోర్ విజిటింగ్ ఎలా ఉందన్న?
బాగుంది బ్రో అంతా.
బాగుందా?
మంచి ప్రైజెస్లోనే మంచి ప్రైజెస్లోనే వస్తున్నాయి మొబైల్స్ అన్నీ.
సూళ్లూరుపేట నుంచి ఇక్కడ ఓకే,
ఎయిటీ ఎయిట్ పర్సెంట్ మంచి హెల్త్ బ్యాటరీ అంతా బాగుంది బ్రో.
సూళ్లూరుపేట నుంచి ఇక్కడికి వచ్చిన దానికి వరాల హ్యాపీ అన్న? నీకు ఆ ఫీలింగ్ ఉందా?
హ్యాపీ.
ఇంత దూరం ఇంత దూరం నుంచి ఇక్కడ వచ్చావు, అక్కడ ఎన్నో స్టోర్స్ ఉంటాయి, ఎన్నో వదులుకొని మా దగ్గరకు వచ్చినప్పుడు నీకు ఇక్కడ రెస్పాన్స్ కానీ, ఇక్కడ ప్రైజింగ్ కానీ, సో అట్లీస్ట్ మేము చూపించే మొబైల్స్ కానీ, I condition కానీ అవన్నీ బాగున్నాయా?
ఇన్స్టా ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చాం బ్రో, అంతా బాగుంది మొబైల్ అన్నీ.
ఓవరాల్ Happy, store visiting happy.
Happy bro, satisfy satisfy.
మంచి ప్రైస్కి వచ్చింది అయితే iphone thirteen.
మంచి ప్రైస్కే వచ్చింది.
నువ్వు హీరో బాగుంది అంతేనా?
అంతే బాగుందన్న.
ఇంక నుంచి ఏమైనా పిల్ల
వీడియోలు కొత్త.
వీడే వీడే సరదాగా జస్ట్ ఉన్నది ఉన్న ఫ్యాక్ట్ మాట్లాడుతున్నాం అంతే. ఇక్కడ ఏమి దానికి స్కిప్ చేసుకొని ఎడిటింగ్ చేసేది ఏమి ఉండదు అనమాట. ఉన్నది ఇది జరిగింది, ఉన్నది జెన్యున్గా ఉన్న రివ్యూ. నీ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉన్న బాగుందంటే బాగుంది, బాగాలేదంటే బాగాలేదు, అంతే, ఇంకేం లేదు.
సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ బాగుందన్న. నెక్స్ట్ టైం ఇక్కడికే వస్తాం ఖచ్చితంగా.
అవునా? Okay, thank you so much. ఇలాగా iPhone మీద మంచి డీల్స్ నడుస్తున్నాయి మన స్టోర్లో. మంచి మంచి ప్రైజింగ్ ప్రైజింగ్ కూడా బాగా తగ్గించేస్తున్నాం అనమాట. స్టోర్కి అయితే విజిట్ చేసింది, ఫుల్గా ఉంది స్టాక్ అయితే iphone మాత్రం. మీరు Exchange చేసుకున్న చేసుకోవచ్చు. మన స్టోర్ అయితే బజాజ్ ఫైనాన్స్ కూడా ఉంది. లోకల్ అడ్రస్ అయితే బజాజ్ ఫైనాన్స్ అయితే వచ్చేస్తుంది. మన అఖిల్ మొబైల్స్ కూడా.